హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం చేమదుంపల వేపుడు ఎలా చేయాలో చూద్దాం. ఈ చేమదుంపల యొక్క సైంటిఫిక్ నేమ్ కొలకేషియా. దీన్ని తారో అని కూడా అంటారు. వీటిని మనం ఇలా ఫ్రై చేసుకుని కానీ లేదా పులుసు చేసుకుని కానీ తినచ్చు. ఇవి హెల్త్కి చాలా మంచిది. ముందుగా చేమదుంపల్ని శుభ్రంగా కడుక్కుని, మట్టిలో ఉంటాయి కాబట్టి శుభ్రంగా ఒక 4-5 సార్లు కడుక్కుని దీన్ని కుక్కర్లో పెట్టుకుని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఇలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ ఉడికిన చామదుంపలన్నింటినీ కూడా ఇలాగా పైన తొక్కు తీసేసి మనం రెడీ చేసుకోవాలి. తర్వాత వీటిని ఇలాగా కొద్దిగా నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే డీప్ ఫ్రై వలన అయినా మనకి ఇబ్బంది వస్తుందేమో అని అనుకుంటాం హార్ట్కి వాటికి, కానీ ఇవి ఎక్కువ నూనె పీల్చుకోదనమాట. చాలా తక్కువ నూనె పీల్చుకుంటుంది. మనం తీసేసిన తర్వాత చూస్తే అసలు చేతికి నూనె కూడా అంటదన్నమాట. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఈ చామదుంపలన్నింటినీ వేయించుకోవాలి. ఈ చామదుంపలు హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో కాన్స్టిపేషన్ అది ఉన్నవాళ్ళు కూడా దీన్ని బాగా తీసుకోవచ్చు. అలాగే vitamin C, calcium, magnesium, iron ఇవన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి వీటిల్లో. సో ముందుగా అలాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ ఇంకొక కళాయి తీసుకుని అందులో కొద్దిగా నూనె, చూసారు కదా నేను ఎంత వేసానో, చాలా తక్కువ నూనె వేసుకుని అందులో ఒక పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా ఒక 3-4 వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీంట్లో మళ్ళీ మనం ఎండుమిర్చి కారం కూడా వేస్తాము. సో ఇలాగా పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చామదుంపలను వేసి తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కారం ఎంత కావాలంటే అంత కారం వేసుకుని చక్కగా ఇలా వేయించుకోవచ్చండి. లేదు మనకి ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఆ రెండింటిని స్కిప్ చేశాను. సో ఇలాగా వేయించుకుంటే ఈ చామదుంపల వేపుడు రెడీ అయిపోతుందండి. దీన్ని మనం సాంబార్తో కానీ రసంతో కానీ సైడ్ డిష్గా తింటే, వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ చామదుంపల వేపుడిని ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.